తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. నవమాసాలు మోసి కని పెంచి కొడుకు ఎదిగిన తర్వాత, అంటే అన్ని రకాల సౌకర్యాలు వెసులుబాటు కల్పించిన తర్వాత కన్న కొడుకు ఇంటి నుండి తరిమేస్తే అలాంటి వృద్ధ దంపతులు కావచ్చు, అదేవిధంగా ఎంతోమంది అనాథ మహిళలు కావచ్చు, అనాథ వృద్ధులు, ఎంతోమంది నిరాశ్రయులకు ఆశ్రయం కల్పిస్తుంది స్పందన యువసేన స్వచ్ఛంద సేవ సంస్థ. గత మూడు సంవత్సరాల కింద మంచికట్ల శ్రీనివాస్ ఒక ఆర్ఎంపీ డాక్టర్ దీన్ని ఏర్పాటు చేశాడు. ఎంతో మంది వృద్ధులు బయట తనకు కనిపిస్తారు, అంటే నిరాశ్రయులుగా ఎంతోమంది అనాథలుగా మారి బయట భిక్షాటన చేస్తూ కనిపిస్తారు. అలాంటి వారిని చేరదీస్తూ హక్కున చేర్చుకుంటుంది ఈ స్పందన వృద్ధాశ్రమం. ఇది ఎప్పటి నుండి స్టార్ట్ చేయడం జరిగింది, ఎందుకు స్టార్ట్ చేశారు విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం. ప్రస్తుతం ఎంతమంది ఉన్నారు ఇక్కడ, ఎంతమంది మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎంతమంది వృద్ధ దంపతులు ఉన్నారు, వారు ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఆ మంచిగడ్డ శ్రీనివాస్ అనే వ్యక్తి వృద్ధులు అండ్ అదేవిధంగా అనాథ పిల్లల ఈ ఆశ్రమాన్ని కారణాలు అనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ, కరీంనగర్ నుండి జగిత్యాలకు వెళ్ళే రూట్ లో కొత్తపల్లి దాటిన తర్వాత దేశరాజుపల్లి ఆ, ఊరికి వెళ్ళే క్రమంలో కమాన్ ఉంటుంది. ఆ దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో ఉంటుంది స్పందన ఆ, అనాథల ఆశ్రమం అనేది ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, చాలా విశాలమైన ప్రాంతంలో దీన్ని నిర్మించడం జరిగింది. అంటే ఎలాంటి ఆ, మనకు సౌండ్ డిస్టర్బెన్స్ లేకుండా మొత్తం కూడా మంచి విశాలమైన ప్రాంతంలో దీన్ని ఏర్పాటు చేశారు. చాలా మంది కూడా మహిళలు, పురుషులు, వృద్ధులు ఇక్కడ వచ్చి చాలా మంది కూడా ఇక్కడ ఉంటున్నారు. సంబంధించినటువంటి సౌకర్యాలను పూర్తిగా కూడా ఆ ఆర్ఎంపి బొమ్మకల్కు చెందినటువంటి ఆర్ఎంపి డాక్టర్ శ్రీ మంచికట్ల శ్రీనివాస్ అన్ని దగ్గరుండి చూసుకుంటున్నాడు. ఉదయం టిఫిన్ నుండి అదేవిధంగా మధ్యాహ్నం ఆ ఈవినింగ్ టైంలో మూడు పూటల వాళ్ళకి ఆహారం పెడుతూ తన సొంత ఖర్చుతో ఆహారం పెడుతూ తను ఎంతో మంది ఇక్కడ చూసుకుంటున్నాడు. సో వారి మాటలు విందాం. ఎందుకు ఇక్కడ చాలా మంది కూడా చాలా మంది ఎందుకు వచ్చారు మహిళలు ఈ అనాథాశ్రమానికి రావడానికి గల కారణాలు ఏంటి, ఇక్కడ శ్రీనివాస్ అనే వ్యక్తి ఎలా చూసుకుంటున్నాడు అన్న విషయాన్ని అన్ని విషయాలను మనం తెలుసుకునే ప్రయత్నం రండి.
నేను ప్రస్తుతం స్పందన అనాథ ఆశ్రమం లోపలికి వచ్చాను. ఇక్కడ మీరు చూసుకుంటే విజువల్స్ లో ఇరవై మందికి పైగా అనాథలను ఈ స్పందన ఆశ్రమం అనేది హక్కున చేర్చుకొని వారి బాగోలు చూసుకుంటుంది. గత మూడు ఏళ్ళుగా కూడా మంచిగట్ల శ్రీనివాస్ అతను ఎక్కడ కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కాదు, చుట్టుపక్కల ఎక్కడ కూడా తనకు ఫోన్ వచ్చినా కూడా అక్కడ స్వయంగా తానే వెళ్ళి అతను వెహికల్ తో తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టి ఇక్కడ చాలా మంది కూడా చూసుకుంటున్నాడు. ఒకసారి ఇక్కడ వీళ్ళు ఎందుకు వచ్చారు, ఎలాంటి కారణాల వల్ల వచ్చారని వాళ్ళని అడిగి ఇక్కడ ఆశ్రమం బాగోలు ఎలా చూసుకున్న విషయాన్ని కూడా మనం వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఇక్కడ కొంతమంది అనాథ వృద్ధులు ఉన్నారు, మనం వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. బాబు, నీ పేరేం పేరు?
సుదర్శన్ రెడ్డి.
సుదర్శన్ రెడ్డి. ఎక్కడ మీది, ఏ ఊరు?
మాది వావిలాల జమ్మికుంటది.
వావిలాల, జమ్మికుంట దగ్గరనా? మరి ఇక్కడికి ఎప్పుడు వచ్చినావు? ఇక్కడికి
నేను మూడు సంవత్సరాలు అవుతుంది.
మూడు సంవత్సరాలు అవుతుందా?
అట్లా సివిల్ హాస్పిటల్లో జాయిన్ చేసిండ్రు, పానం మంచిగా లేకుంటే. ఇప్పుడు కొంచెం మంచిగా అయింది.
మంచిగా అయిందా? అన్నం అయితే మంచిగా చేయకుండా చూసుకుంటారు.
ఎలాంటి ఇబ్బంది లేదు,
మరి ఇక్కడ ఇంతమందికి ఎవరు లేరు అంటున్నావు, ఇక్కడ ఇరవై మంది రాకున్నారు, అందరూ దోస్తులు అయ్యారా మరి?
అందరు దోస్తులమే, కలిసిమెలిసి ఉంటాం. ఏదో మాట అనుకుంటాం, మళ్ళా కలిసి ఉంటాం.
అప్పటి మంది జోకుల. ఇప్పుడు నీకైతే లోపలైతే ఏం లేదు, నాకు ఎవరు లేరు అనే భావన అయితే ఏం లేదు ఇప్పుడు ఇంతమంది చూసిన తర్వాత.
ఏమీ లేదు, నాకు ఏం బాధ లేదు.
లేదు. నీ పేరు ఏం పేరు?
దామోదర్ రెడ్డి, ఆర్నకొండ,
ఏ ఊరు మీది? ఆర్నకొండ. ఇక్కడ చొప్పదండి దగ్గర.
సొప్పదండి, సొప్పదండి ఆవాల ఆర్నకొండ.
ఎప్పుడు వచ్చినావు ఇక్కడికి?
నేను ఆగస్టు రెండు తారీఖు, టెన్ ఆగస్టు రెండు తారీఖు.
పదిహేను ఆగస్టు. మరి నీకు ఎవరు లేరా?
నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, కొడుకులు లేరు లేరు.
కొడుకులు ఎవరు లేరు.
భార్య నా చచ్చిపోయింది, అన్న చచ్చిపోయిండు, వదిన ఉన్నది, ఇంకో అన్న ఉన్నాడు, కొడుకున్నారు. కానీ ఎవరు పట్టించుకోరు, ఎవరు పట్టించుకోరు. బిడ్డలు కూడా అన్నం పెట్టవు అన్నం పెట్టవు అన్న వాళ్ళే. నా పెద్ద బిడ్డ, నా చిన్న బిడ్డ హ్యాండిక్యాప్ నడవరాదు, ఆమెను ఆమె చూసుకుంటుంది. ఇప్పుడు పరిస్థితి వాళ్ళని ఇబ్బంది పెట్టద్దని నేను బయటకు వెళ్ళిన.
మరి మీకు అల్లుడు పెద్ద బిడ్డకు?
అల్లుడు వాడు మెంటలే, వాడు క్రాక్ మంచోడు కాక పిల్లవాడు ఇంజనీర్ చదువు అయిపోయింది, జాబ్ కొరకు చూస్తాడు.
అయ్యో, పెద్ద బిడ్డ కొడుకు.
పెద్ద బిడ్డ
అంటే బిడ్డలకు భారం కావద్దని, బాధ పెట్టద్దని ఇక్కడ వచ్చి ఉంటారు మీరు.
వాళ్ళని బాధ పెట్టద్దని ఇటు పక్కన వచ్చి ఇంట్లో ఉన్నా.
మరి మేము ఎప్పుడు అనలేదా నాన్న నువ్వు అక్కడ ఉండేందుకు మా దగ్గర, మరి అక్కడ ఉండేందుకు బాబు నువ్వు ఇక్కడ ఉన్నా అని చెప్పి అనలేదు బిడ్డలు?
వాళ్ళతో ఇబ్బంది పెట్టద్దని నేను ఇటు వచ్చిన, అంతే, ఏం లేదు. అందుకే వచ్చిన. చెల్లె కొడుకు తీసుకొచ్చి పడగొట్టిపోయిండు, చిన్నమ్మ బిడ్డ కొడుకు తీసుకొచ్చి పడగొట్టిపోయిండు.
అప్పుడప్పుడు పోతాం మరి అక్కడికి చూసేస్తావా?
పోతా పదిహేను నెలలకు ఒకసారి పోయి మందులు తెచ్చుకున్నప్పుడు దవాఖానకు పోయి మందులు తెచ్చుకున్నప్పుడు చూసేస్తా, అంతే, ఏం ఉండదు.
మరి ఇక్కడ ఎట్లా ఎట్లా చూసుకుంటున్నారు? ఇక్కడ ఇక్కడ ఎట్లా తీసుకుంటున్నారు మరి? ఫుడ్ ఎట్లా పెడతారు, ఎట్లా చూసుకుంటారు ఇక్కడ?
మంచిగానే పెడతారు, మనకు అవసరం ఉన్నది పెడతారు. ఏదైనా ఇది వద్దు అని అంటే చప్పక మంచిగానే పెడతాం.
అమ్మ నీ పేరు?
నా పేరు బుచ్చమ్మ.
ఏ ఊరమ్మ మీది?
మా తాండూరు ఐబి, బెల్లంపల్లి అవతల.
బెల్లంపల్లి దగ్గర.
బెల్లంపల్లి అవతల తాండూరు ఐబి.
ఇక్కడికి ఎప్పుడు వచ్చింది మరి? అంత దూరం కల్లా ఎట్లా వచ్చినావు మరి ఇక్కడికి?
నేనా, మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, వచ్చిన. మా బిడ్డ అక్కడ గుంటూరు అవతల ఉంటుంది, చాలా దూరం, చిన్న బిడ్డ, అందుకని అంత దూరం ఉండలేక ఇక్కడికి వచ్చిన.
ఆహా.
పొద్దున ఏడున్నరకు చాయ్ రాగి జావ ఇస్తారు, మళ్ళీ తొమ్మిది గంటలకు టిఫిన్ పెడతారు. మంచిగానే ఉన్నది. మందులు ఇస్తారు, ఎవరికి ఏం కావాలనేది. ఇక సబ్బులు మనకు అవసరం ఉండే నూనె అన్ని మీ తీర్లు ఇస్తారు. బట్టలు పిండుకోవడానికి అన్నిటికీ.
సార్ ఎట్లా చూసుకుంటాడు మీ సారు?
సారు చాలా బాగా చూసుకుంటాడు, శ్రీనివాస్ సారు.
ఇక్కడ ఇద్దరు ఉంటారు కదా మిమ్మల్ని చూసుకోవడానికి, వాళ్ళు ఎట్లా చూసుకుంటారు?
వాళ్ళు కూడా బాగా చూసుకుంటారు. తిరుపతి భవాని వాళ్ళు కూడా బాగా చూసుకుంటారు. మా కొడుకులాగా బిడ్డలాగా.
ఇక వాళ్ళే మొత్తం ఇక్కడ చూసుకున్నారు మిమ్మల్ని పొద్దున మధ్యాహ్నం.
నా కొడుకు లేడు నాన్న, కొడుకు చనిపోయిండు, భర్త లేడు, చిన్న అమ్మాయి దూరం ఉంటుందని ఇటుకు వచ్చిన ఉంటాను.
కొడుకులు అయితే ఎవరు లేరు,
లేరు నాన్న, ఒక్క కొడుకే చచ్చిపోయిండు, ప పదహారు ఏళ్ళే చనిపోయిండు.
చనిపోయిందా?
భర్త కూడా చనిపోయిండు. ఇక్కడ వచ్చిన ఇక్కడికి వచ్చిన కాంచి బాగానే ఉన్నా నేను.
ఇక్కడైతే ఇబ్బంది లేదు, ఇక్కడ అందరూ దోస్తులేరుగా, ఒక కుటుంబం లాగా అందరూ.
అందరు మంచి కుటుంబం లాగా ఉంటున్నాం సరే, రంది లేకుండా ఉంటున్నాం. అయ్యా బాగుంటున్నాం. సార్ కూడా అందరిని మందలు ఇస్తాడు, మంచిగా తిన్నారా ఉన్నారా అని మాట్లాడతాడు. రోజు వస్తాడు సారు, మందులు ఇస్తాడు, అన్ని చేస్తాడు నాన్న, అన్ని ఇస్తాడు.
ఓకే.
స్పందన అనాథ వృద్ధులాశ్రమం నిర్వాహకుడు ప్రస్తుతం నాతో ఉన్నారు మంచిగట్ల శ్రీనివాస్ గారు. మీరు చూస్తే ఆల్రెడీ గుర్తుపట్టవచ్చు. గతంలో మనం సుమన్ టీవీలో ఒక వీడియో చేయడం జరిగింది. ఒక ప్రభుత్వ పాఠశాలలో టాయిలెట్స్ లేదని చెప్పేసి ఒక వీడియో చేస్తే దానికి స్పందించినటువంటి ఆర్ఎంపీ డాక్టర్ శ్రీనివాస్ గారు దానికి వెంటనే స్పందించి మూడు లక్షల పైగా దానికి ఖర్చు భరించి ఆ వాష్రూమ్ కట్టించడం జరిగింది. ఆయన ఈ వృద్ధాశ్రమాన్ని రన్ చేస్తున్నాడు. ఫస్ట్ ఆయనతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, ముందుగా thank you so much అన్న, మీరు ఇంతమందిని మీరు చేరదీసి అందరినీ బాగోలు చూస్తున్నందుకు, అదే విధంగా ఆ రోజు సుమన్ టీవీలో మీరు చూసి టాయిలెట్స్ కట్టినందుకు రెండింటి కూడా ధన్యవాదాలు అన్న. అసలు మీరు ఈ వృద్ధాశ్రమాన్ని రన్ చేయడం గల కారణం ఏంటి, ఎందుకు స్టార్ట్ చేయడం జరిగింది అసలు?
ఉమ్. అంటే నేను ప్రొఫెషనల్గా ఆర్ఎంపీ డాక్టర్ని.
ఓకే
ఆర్ఎంపీ డాక్టర్గా గత బొమ్మకల ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి నేను ఆర్ఎంపీ డాక్టర్గా పనిచేస్తున్నా.
ఓకే
నేను బొమ్మకల్కి వచ్చిన తర్వాత ఆర్ఎంపీ డాక్టర్ చేసేటప్పుడు ఏంటంటే అప్పుడు ఇట్లా సైకిల్ మీద డోర్ డోర్ తిరిగే వాళ్ళం అన్నట్టు, injections వేయడానికి, టాబ్లెట్స్ వేయడానికి అట్లా.
okay
అప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్ చూస్తే బాధ అనిపించేది.
ఓకే
ఎందుకంటే కొంతమంది పేరెంట్స్ ఉన్న వాళ్ళు కానివ్వండి, లేని వాళ్ళు కానివ్వండి, వాళ్ళు ఎట్లా అంటే ఇక వాళ్ళు వాళ్ళు ఎవరు పట్టించుకోక బయట పడుకోవడము అంత అట్లా కొన్ని సంఘటనలు చూసిన తర్వాత నాకు బాధ అనిపించి నేను యాక్చువల్లీ నేను అప్పుడు అనుకున్నా, అంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే నేను కొంచెం డెవలప్ అయితే ఒక అనాథాశ్రమం పెట్టాలి, కొంతమంది అనాథలు చేరదీయాలి, నా వంతుగా నేను ఎంతో కొంత సేవ చేయాలని చెప్పేసి అప్పుడు మనసులో ఒక సంకల్పం పెట్టుకున్నా.
ఓకే ఓకే
అది ఇప్పుడు ఇప్పుడు జస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఇప్పుడు రన్ చేస్తున్నా ఆశ్రమం.
okay ఆ సమయంలో మీరు వాళ్ళు ఓకే ఓకే ఎలా వస్తుంది రెస్పాన్స్ ఇప్పుడు? ఎంతమంది స్టార్ట్ చేసి ఇప్పుడు ఎంతమంది అయ్యారు మొత్తం?
మేము ఫస్ట్ ఆశ్రమం ఒకళ్ళు ఇద్దరితో స్టార్ట్ చేసినాం.
ఓకే.
ఎందుకంటే ఫస్ట్ మాకు లైక్ పోలీస్ వాళ్ళు ఒకరు డ్యామ్ దగ్గర ఎవరో వ్యక్తి ఉన్నారు, ఆయన అసలు ఎవరు లేరు అని చెప్పేసి ఫస్ట్ వాళ్ళు జాయిన్ చేసారు.
ఉమ్. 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 ఓకే.
ఇక అప్పటి నుంచి స్టార్ట్.
ఓకే.
యాక్చువల్ అంటే మేమైతే ఎవరు పేరెంట్స్ ఉన్న వాళ్ళని తీసుకోము, మేము సేవ్ చేస్తాం.
Okay. ఓకే. ఉమ్.
ఇప్పుడు అప్పుడు అట్లా ఒకరు ఇద్దరు స్టార్ట్ అయిపోయి ఇప్పుడు ఈ మనకు త్రీ ఇయర్స్ లో మనకి ఇప్పుడు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ మన ఆశ్రమంలో ఇరవై ఐదు మంది ఉన్నారు.
ఓకే. ఓకే. మరి ఖర్చు ఎంత అవుతుందన్న, ఎట్లా భరిస్తున్నారు అసలు?
ఇప్పుడు ఖర్చు మనకు నెలకు లక్ష రూపాయలు వస్తుంది.
ఓకే. ఉమ్.
అంటే ఇప్పుడు ల్యాండ్ కూడా మనది కాదు, మనం లీజ్కి తీసుకున్నాం కదా, దీనికి రెంట్ ఇవ్వాలి ఇక్కడ.
ఓకే.
ఎందుకంటే మనం కూడా ఇరవై నాలుగు గంటలు ఇక్కడ ఇక్కడ ఉండలేము, పని చేయాలి కదా.
ఓకే. ఉమ్.
మనం పని చేస్తేనే మనం ఇవన్నీ పనులు చేయొచ్చు కాబట్టి మనకు చూసుకోవడానికి కూడా ఇక్కడ ఉంటారు వర్కర్స్ ఉంటారు, వాళ్ళకి శాలరీస్ ఇవ్వాలి అట్లా.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే. మరి ఎలా అన్న, ఇప్పుడు మీరు ఒక ఆర్ఎంపీ డాక్టర్, అమౌంట్ వచ్చి ఆర్ఎంపీ డాక్టర్ అంటే ఆరో కూర అమౌంట్ వస్తుంటది, ఎలా భరిస్తున్నారు మరి ఎంత?
అవును అవును అంటే నేను ఫస్ట్ అంటే మేము ఇంతమంది అని అనుకోలేదు, ఒక టెన్ మెంబర్స్ వరకు అట్లా సర్వీస్ చేద్దామని అనుకున్నాం.
ఉమ్. ఓకే.
కానీ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఇక కొన్ని కొన్ని ఊళ్ళల్లో సిచ్యువేషన్ చూసిన తర్వాత ఎవరు లేకపోయేసరికి వాళ్ళు తీసుకొచ్చిన కొద్దీ వాళ్ళు వాళ్ళని చూసుకోవడానికి ఇక మాకు కూడా కాదని కానదాని పీరియడ్ లేదు అసలు.
ఉమ్. అవును. ఓకే.
ఎందుకంటే వాళ్ళ సిచ్యువేషన్ చూస్తే మనకు బాధ అనిపిస్తుంది, అరే చేయాలి కదా మనం పెట్టుకున్నాం కదా అని ఇట్లా.
ఓకే. ఉమ్.
అంటే ఫస్ట్ మనం పెట్టినప్పుడు అంత బర్డెన్ కాలేదు, ఇప్పుడైతే కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఉమ్. ఓకే. ఓకే. సో స్తోమత మించి ఖర్చు పెడుతున్నారు.
ఇప్పుడు అయితే అంత, ఇప్పుడు అట్లే ఉంది.
ఉమ్. ఓకే. మరి డొనేషన్స్ ఏమన్నా రావడం అట్లా
డొనేషన్స్ అంటే మనం ఎవరిని అడగలేదు, ఎవరిని అడగలేదు ఎవరిని అడగలేదు.
ఇప్పటివరకు అడగలేదు. ఓకే. ఓకే.
జనరల్ గా ఎప్పుడైనా బర్త్డేలు అంటే ఎవరన్నా మనకు ఫుడ్ పెట్టిస్తారు, ఫుడ్ పెట్టిస్తారు.
ఫుడ్ అయితే పెడతారు. ఉమ్. మరి ఇప్పుడు మీరు అనుకున్న దానికంటే ఎక్కువ మంది అవుతున్నారు కదా, సో మరి ఇప్పుడు అమౌంట్ మీకు కా- బాగా అమౌంట్ ఎక్కువ అవుతున్నది, స్తోమత మించి ఖర్చు అవుతుంది.
అవును అవును.
ఎందుకంటే ఇంతమంది మీరు చేరదీశారు, వీళ్ళు ఎంతమంది మీరు పక్కన పెట్టి విడిచిపెట్టి వెళ్ళలేరు. ఉమ్.
ఆ అంటే మనం అడగడం కాదు, ఇలాంటి వాటికి స్వచ్ఛందంగా వస్తే బాగుంటది అని అనుకుంటున్నా.
ఉమ్. వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు. ఉమ్.
స్వచ్ఛంగా వస్తేనే బాగుంటుంది, ఎందుకంటే మనం అడిగినా సరే అది మంచి అనిపించేది.
ఉమ్. ఓకే. ఉమ్. సో స్వచ్ఛందంగా వస్తే మాత్రం మీరు స్వీకరిస్తారు, అదేం లేదు.
ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే స్వీకరిస్తాం.
ఉమ్.
ప్లస్ ఏంటంటే మాకు కూడా వాళ్ళు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, మేము సంతోషంగా ఫీల్ అవుతాం.
అవును. అవును. ఉమ్. ఎందుకంటే ఇంతమంది అనాథలు చేస్తూ కూడా వాళ్ళు కూడా మంచిగా జరుగుతుంది.
అవును,
అదే. ఆ. ఎలా అన్న ఎంతమంది ఆ, జిల్లా వ్యాప్తంగా తీసుకొని వచ్చారా, ఎలా అసలు ఎలా సేకరిస్తున్నారు వీళ్ళ వివరాలు?
మన దగ్గర జిల్లా అని కాదు, నా నాలుగైదు జిల్లాల వాళ్ళు ఉన్నారు.
ఉమ్. ఆ, ఓకే. ఉమ్.
నాలుగైదు జిల్లాలు, ఎందుకంటే కొంతమంది ఎక్కడెక్కడనో వెళ్ళి కొన్ని ఫ్రీ బస్సులు చేయబట్టి కూడా ఇప్పుడు ఇక్కడికి ఏదో రకంగా వస్తుర్రు.
ఉమ్. ఓకే. ఆహా.
వాళ్ళు దారి తప్పిపోయి వచ్చేసి ఎక్కడో అక్కడ బస్ స్టాండ్లో అక్కడ ఇక్కడ ఫుడ్ లేక, లేకపోతే ఎక్కడో పార్కుల కాడ అట్లా పడేసి ఫుడ్ లేక బెడ్ సిక్ అయిపోయి అట్లా ఉంటే పోలీసులు కానివ్వండి, లేకపోతే తెలిసిన వాళ్ళు ఎవరన్నా అరే ఇక్కడ ఒక ఆశ్రమం ఉందని చెప్పేసి మనకు తెలియపరుస్తారు.
ఉమ్. అవును. ఉమ్. ఓకే.
మనం తీసుకొచ్చుకుంటాం, మనమే మనమే పోయి తీసుకొచ్చుకుంటాం, మేమే వెళ్ళి తీసుకొచ్చుకుంటాం,
ఓకే. మీరే వెళ్తారు అక్కడికి? ఉమ్. మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళ వివరాలు తెలుసుకొని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తారు.
తెలుసుకొని తీసుకొచ్చు.
మేము ఫుడ్ పొద్దున ఎవరికి చాయ్ ఇయ్యం, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి జావా ఇస్తాం, హెల్తీ ఫుడ్ ఇస్తాం.
ఓకే, హెల్తీ ఫుడ్. ఓకే
ఖచ్చితంగా నైన్ ఓ క్లాక్ వరకు టిఫిన్ ఇస్తాం. మళ్ళీ మధ్యాహ్నం లంచ్ ఉంటుంది, మళ్ళీ ఈవినింగ్ రాత్రి కూడా డిన్నర్ ఉంటుంది.
ఓకే ఓకే
ఖచ్చితంగా. అంటే మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ ఇక కొంచెం ఏజ్డ్ పర్సన్స్ కాబట్టి టీ తాగిపోతే వేరేలాగా ఉంటుంది కదా, అందుకని ఫోర్ ఖచ్చితంగా టీ ఇస్తాం అందరికి.
ఓకే ఓకే
కావాలంటే ఇప్పుడు మనకి ఏంటంటే ఉన్న పరిస్థితులలో మనం ట్వంటీ ఫైవ్ మెంబర్స్ చూసుకుంటున్నాం.
ఓకే
మనకి ఇప్పుడు ప్లేస్ సరిపోతలేదు, రూమ్స్ సరిపోతలేదు ఇప్పుడు. ఎందుకంటే ఇక్కడ పనిచేసే వాళ్ళు కూడా మస్తు ఇబ్బంది పడుతున్నారు, ఎందుకంటే వాళ్ళకి కూడా రూమ్ లేదు.
ఓకే
నేను ఇప్పుడు వాళ్ళకు ఒక రూమ్ కట్టాలి. ఇప్పుడు వీళ్ళకి కూడా ఎందుకంటే కొంచెం కంజెస్టెడ్ గానే ఉంటున్నాం ఇప్పుడైతే.
ఓకే
ఒక రెండు రూమ్స్ వేస్తే మాత్రం ఆశ్రమం కొంచెం ఫ్రీగా, అంటే ఫ్రీగా ఉండగలుగుతాం అందరం, పనిచేసే వాళ్ళు కానీ ఉన్న వాళ్ళు కానీ ఫ్రీగా ఉండగలుగుతాం.
okay ఓకే. ఇది మొత్తానికి తెలంగాణ వ్యాప్తంగా కూడా ఎక్కడ అనాథ వృద్ధులు ఉన్నప్పటికీ కూడా ఇన్ఫర్మేషన్ వస్తే వాళ్ళ వివరాలు సేకరించి స్పందన వృద్ధాశ్రమం అనేది హక్కున చేర్చుకున్న అన్నట్టుగా మన స్పందన వృద్ధాశ్రమం నిర్వాహకుల తరపున నెలకొంది. మొత్తానికి మూడు సంవత్సరాల్లో కూడా ఇది దిగ్విజయంగా కొనసాగుతుంది. ఇప్పటికీ ఇద్దరితో మొదలైనటువంటి ఈ స్పందన వృద్ధాశ్రమం ప్రస్తుతం ఇరవై ఐదు మందికి చేరింది. అయితే డొనేషన్ల విషయంలో ఆ స్వచ్ఛందంగా వస్తున్నప్పటికీ కూడా ఆ అతను ఎవరైతే శ్రీనివాస్ ఉన్నారో ఆయన అనుకున్న కంటే ఎక్కువ మంది రావడంతో కాస్త బర్డెన్ ఎక్కువైంది. ప్రస్తుతం స్తోమతకు మించి ఖర్చు పెడుతున్నాడు. ఎవరైనా దాతలు సహాయం చేసే వాళ్ళు ముందుకు వచ్చి ముందుకు వచ్చినట్టయితే వీరికి సంబంధించినటువంటి వివరాలన్నీ నేను యూట్యూబ్ లో డిస్క్రిప్షన్ ఇస్తాను. ఆ ఆ నెంబర్కి మీరు అమౌంట్ పే చేయడం, లేదంటే డైరెక్ట్ వచ్చి కూడా వెలిచాలో ఉంటుంది ఆ ఈ వృద్ధాశ్రమం, అక్కడికి డైరెక్ట్ వచ్చి కూడా మీరు ఆ వీరికి సహాయం చేయవచ్చు. కెమెరా పర్సన్ కుమార్తో అనిల్, sumantv, వెలిచాల నుండి.